2024-25లో పరిస్థితి రెవెన్యూ రాబడులు అంటే అంచనాకు సంబంధించి ఎంత? 2,21,242 కోట్ల అంచనా. ఏంది రెవెన్యూకు సంబంధించిన రాబడులు మనకు వచ్చేటి? వచ్చిన ఎంత? 1,67,804 కోట్లు. తగ్గుదల ఎంత అయింది? 53,438 కోట్లు. ఇది చాలా జాగ్రత్తగా వినాలి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇక్కడ 53,438 కోట్లు తగ్గుదలైంది. పైసలు ఎవరి జేబులకు పోయినాయి? క్లియర్ కట్గా మీరు ఆలోచించాలి. అంచనా వ్యయానికి సంబంధించి ఇక్కడ మీరు చాలా క్లియర్గా కూడా రెవెన్యూకు సంబంధించిన రాబడులు అండి, అంటే మనకు వచ్చే ఆదాయం ఎంత రావాలి? 2,21,242 కోట్లు రావాలి. కేవలం వచ్చేది ఎంత? 1,67,804 కోట్లు మాత్రమే వస్తున్నాయి. అంటే 53,438 కోట్లు ఎక్కడికో పోతున్నాయి. ఒకటి. ఇక పన్ను ఆదాయానికి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ రెవెన్యూ రాబడులలో భాగంగా 2.23% తగ్గుదల జరిగిందా? ఇక పన్ను ఆదాయం 1,64,397 కోట్ల రూపాయల అంచనా. ఇది మన రాష్ట్రానికి సంబంధించి ఎంత రావాలి అని చెప్పడానికి ఇది అన్నట్టు. సో ఎంత రావాలి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అంటే పన్నుల రూపంలో మనకు రావాల్సిన ఆదాయం 1,64,397 కోట్లు. మరి వచ్చింది ఎంత? 1,36,223 కోట్లు, 83 కోట్లు మాత్రమే వచ్చింది. అంటే దాదాపుగా 5%, 5.98% తగ్గింది. అంటే 28,114 కోట్లు ఎవరి జేబులోకే వెళ్తున్నాయి, ఎక్కడికో వెళ్తున్నాయి. డౌట్ ఇది, ఎందుకు తగ్గింది? దానికి సంబంధించిన వివరణ ఏంది? ఎందుకు తగ్గుతుంది? 2023-24 సంవత్సరంలో ఎందుకు తగ్గుతుంది? ఇంకా హైలైట్ విషయం ఏంది తెలుసా? మనం ఏదైనా ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, స్టాంపులు రిజిస్ట్రేషన్లు అంటావు కదా, అదైతే అసలు మీకు ఊహించని స్థాయిలలో ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఇది 18,228 కోట్లు అంచనా వ్యయం మనకు రావాల్సిన ఆదాయాలు ఇవన్నీ. సో ఇందులో వచ్చింది ఎంతో తెలుసా? 8,473 కోట్లు మాత్రమే. అంటే మిగతా 9,775 కోట్లు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? ఎందుకు తగ్గింది? రీజన్ ఏంటి? అన్నా ప్రభుత్వానికి సంబంధించిన రియల్ ఎస్టేట్ పడిపోయింది, అది పడిపోయింది, ఏది పడిపోయినా ఎక్కడ రిజిస్ట్రేషన్లు అక్కడ అవుతాయి, ఏ దాని దాని జరుగుతాయి. కానీ ఇక్కడ తగ్గుదల ఎందుకు వస్తున్నది? ఈ తగ్గుదల పైసలు ఏడికి పోతున్నాయి? ఈ తగ్గుదల పైసలు ఎక్కడికి పోతున్నాయి? 2024-25 సంవత్సరంలో మనకు రెవెన్యూ రాబడులకు సంబంధించి పూర్తి స్థాయిలో 53,438 కోట్లకు సంబంధించి, అంటే పూర్తి స్థాయిలో ఒకసారి దీన్ని క్యాలిక్యులేట్ కూడా చేద్దాం. ఎందుకంటే పూర్తిగా తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇది 53,438 కోట్లు ప్లస్ దీనికి సంబంధించి 28,114 ప్లస్ దాంతోపాటు 9,755 is equal మొత్తం మనకు వేరేటోళ్ళ జేబులలోకి వెళ్ళేటి, వేరే వాళ్ళ ఖాందానోకి వెళ్ళేది ఎంతో తెలుసా? అక్షరాల ఇక్కడ ఒకసారి ఆలోచించాలి, 91,000 కోట్ల 307, ఇక 91,307 కోట్లు మన ఖజానా నుంచి పక్కదారి పోయినాయి.
2023, 24, 24, 25 సంవత్సరంలో తగ్గింది ఇది. మరి ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి? ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు పూర్తి స్థాయిలో రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం ఎక్కడికి పోయింది? ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం ఏడికి పోయింది? ఎందుకు తగ్గినది? 91,307 కోట్ల రూపాయల లోటు ఇది ఎవరి జేబులోకి వెళ్తుంది? ఎందుకు తగ్గింది? దీనికి రీజన్ ఏంటంటే ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సంబంధించి కంపెనీలు రాలే, లేకపోతే రియల్ ఎస్టేట్ పడిపోయింది, లేకపోతే రిజిస్ట్రేషన్లు, ఇదంతా ముచ్చట కాదన్నా. 91,307 కోట్లు జేబులు మారుతున్నాయి, చేతులు మారుతున్నాయి అనేది క్లియర్ కట్గా మీరు అర్థం చేసుకోవాలి. ఈ రెవెన్యూకు సంబంధించి తగ్గుదల జరిగింది. ఎందుకు తగ్గింది? నాకు ఫైల్ క్లియర్ కావాలి, నేను అక్కడనే కమిషన్ ఇస్తే ఇక్కడ ఇచ్చుడింది రిజిస్ట్రేషన్ దగ్గర పోవాలి. ఇప్పుడు నాకు 5-6 ఎకరాలు నది పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్కి సంబంధించి చేయాలి, వేరే రకంగా వెళ్ళిపోతుంది. అంటే ఒకసారి రాష్ట్రానికి సంబంధించి చూస్తే ఇక గత సంవత్సరంలో పడిపోయిన రాష్ట్ర ఆదాయం ప్రభుత్వ బడ్జెట్ అంచనాలలో వచ్చింది మూడో వంతే. 2.21 లక్షల కోట్ల అంచనా వచ్చింది కేవలం 1.67 లక్షల కోట్లు. కుప్పగూలిన రియల్ ఎస్టేట్ రంగం, తగ్గిన జీఎస్టీ వసూలు, సగానికి పడిపోయిన స్టాంపులు రిజిస్ట్రేషన్ల రాబడి 2023-24తో 1,285 కోట్ల రాబడి తగ్గుదల. కోవిడ్ను మినహాయిస్తే రాష్ట్ర చరిత్రలో ఇదే తొలిసారి కాకు కూడా సమర్పించిన వార్షిక నివేదిక అంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఒక మంత్రి వ్యాఖ్యల వల్ల మనకు బయటపడ్డ అనేకమైన సంచలన విషయాలు. సో పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్లో భాగంగా ఎంత ఏమైంది అని చెప్పడానికి ఇది ఒక ప్రధానమైన ఎపిసోడ్. సో దీంతో పాటు